బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అనంతభాయ్ ద్వారా పదమూడు వందల ఎనభై ఏడు మనం లైవ్ వీడియోలో భగవంతుడు సృష్టిని ఎందుకు తయారు చేశాడు, మానవుడు దుఃఖపడుతుంటే పరమాత్మ ఏం చేస్తున్నారు, ఈ సృష్టి ఎందుకు నశ్వరంగా ఉంది, మరి ఆత్మ ఏమి శోధిస్తుంది, శోధించకపోతే ఏమవుతుంది, అసలు మనం ఇక్కడ ఎందుకున్నాము, మన ఇల్లు ఏంటి అనేటువంటి విషయాలన్నీ కూడా కొన్ని ప్రశ్నోత్తర రూపంలో అన్నయ్య గారు చెప్పడం జరిగింది. దాని యొక్క ఫస్ట్ పార్ట్ విన్నారు, నెక్స్ట్ దాని కంటిన్యూషన్ సెకండ్ పార్ట్. ఈ సృష్టి ఎందుకు నశ్వరంగా ఉంది అనంటే వినాశకరమైనటువంటి ఈ ప్రపంచంలోకి వస్తే జ్ఞానులు, యోగులు, ఋషులు, మునులు ఆత్మ అమృతత్వాన్ని శోధించటం ప్రారంభిస్తారు. అదే నాశనమే లేకపోతే ఆ శోధనే ఉండదు. సరే, పూర్ణమైనటువంటి వారు ఇంకేం అన్వేషిస్తారు? పరిపూర్ణ ఆత్మలు ఉన్నారనుకోండి, వాళ్ళేం అన్వేషిస్తారు అని అంటే వాళ్ళు ఇతరుల కోసమే పుడతారు. తనకు అవసరం లేకపోయినా ప్రపంచం కోసం త్యాగం చేస్తాడు. మాయ బంధాలు వదిలి అడవిలో నివసిస్తాడు అనుభవాన్ని ఇతరులకు చెప్పడానికి. మాయలో ఉండే ప్రజలు ఈ అనుభవాన్ని పొందలేరు, కొద్ది క్షణాలు మాత్రమే సాధ్యమవుతుంది. అందుకే సాధువు అలాగా పుట్టడం, బ్రహ్మచర్యం, లేకపోతే సన్యాసుల్లాగా ఉండటం, వారి యొక్క కేటగిరీ, వారి యొక్క జన్మ ఏదో ఒకటి సేవ చేయటం కోసమే భూమి మీదకి వచ్చారు. కాబట్టి మృత్యులోకంలో సరిపడా అనుభవం అయింది. ఇప్పుడు ముందుకు సిద్ధం అవ్వాలి. ఇప్పుడు వేద ఉపనిషత్తులు ఏమంటున్నాయో చూద్దాము అంటూ కంటిన్యూషన్ చేస్తున్నారు అనంతుభాయ్. మరి ఋగ్వేదం చెప్తుంది, సృష్టికి ముందు నా సత్తో నా సత్ ఏది లేనే లేదు అని. అంటే నేతి నేతి, ముందు ఏమీ లేదు, తర్వాత ఏమీ ఉండదు, అంటే మరణం లేదు, అమృతము అనేది శాశ్వతత్వము లేదు అని, శూన్యస్థితి అని ఈ ఋగ్వేదంలో చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత ఒక పరమ చైతన్య తత్వం సృష్టి సంకల్పం చేస్తుంది, ఒకటి నుండి అనేకం అవ్వాలని. అదే సృష్టి యొక్క లీలా ఆట. అంటే శుద్ధ చైతన్య, పరమ చైతన్యం, పర బ్రహ్మ పరమేశ్వరుడు మరి నేను సృష్టిని రచించాలి, అనంతం కావాలనే సంకల్పం చేస్తాడు. అప్పుడేమవుతుంది, ఒక ఆయన ఒక ఆత్మ అనేక అనేక అనంత అనంత గాడ్ పార్టికల్స్గా డివైడ్ అయిపోతావు. ఇది డివైడ్ అయిపోతాయి సృష్టి యొక్క లీల ఆట. ఇకపోతే చాందోగ్య ఉపనిషత్తు ఏం చెప్తుంది? ప్రారంభంలో కేవలం సత్ చిత్ ఆనంద స్వరూపం మాత్రమే ఉంది. ఆయన బాహుభ్యం ప్రజాయే అన్నాడు. నేను ఒక్కడి నుండి అనేకమవ్వాలి అని ముండకోపనిషత్తులో కూడా చెప్పారు. ఏం చెప్తుంది ముండకోపనిషత్తు అంటే, అగ్ని నుండి ఎంతటి రవ్వలు వస్తాయో పరమాత్మ నుండి కూడా అంతటి మరి ఆత్మలు లోకాలు పుడతాయి. అనంతానంతం కావాలని సంకల్పం చేసిన సుప్రీం నుండి అన్నమాట. అంటే ఈ జగత్తు ఆత్మ అనుభవం మరియు బ్రహ్మ లీల కోసమే తయారైంది. కానీ ఇప్పుడు మనమేం చెప్తున్నాం, ఈ లీలను సమెట్టు అంటే సర్దుకొని పోవాలి. ఎంతకాలం ఈ భూమి మీద ఉండాలి, సర్దుకుపో సర్దుకుపో అని అంటమే. అయితే ఇంకా మరి కలియుగ అంతమవుతుంది, వినాశనం అవుతుంది, వెళ్ళిపోతాం అంటారు. కలియుగం ప్రారంభమయ్యే ఐదు వేల సంవత్సరాలు కదా, మరి ఇంకా నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు ఉంది, మరి ఎలా గడపాలి అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. సాధువులు ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు పరిస్థితి అంత భయంకరంగా ఉంది, రాబోయే సంవత్సరాల్లో ఇంకా ఏమవుతుందో అని భయపడుతున్నారు. పురాణాల ప్రకారం భాగవత పురాణం ఏం చెప్తుంది అంటే, విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉండగా ఆయన నాభి నుండి కమలం పుట్టింది. ఆ నాభిలో నుంచి బ్రహ్మగారు సృష్టి బ్రహ్మ సృష్టి జరిగింది. తర్వాత ప్రళయం వస్తుంది, సృష్టి లోపలికి చేరుతుంది, మళ్ళీ మొదలవుతుంది, ఇలా చెప్తూ ఉన్నారు. విష్ణు పురాణంలో సృష్టి కారణం లీల. దేవి భాగవతం చెప్తుంది ఆద్యశక్తి సృష్టి చేసింది. ఆదిశక్తి ఆత్మలు కర్మ అనుభవం పొందటానికి మరియు క్రమంగా మోక్షం వైపుకు వెళ్ళటానికి ఇది ఉపయోగపడింది అని అన్నారు. కానీ ఇప్పుడు మేము చెప్తున్నాము, అనుభవం చాలా అయింది, మోక్షం కూడా పూర్తయింది, మరి పరీక్షలు పెట్టవద్దు. సర్టిఫికెట్ ఎవరు ఇచ్చారు అంటే మా ఆత్మే ఇచ్చేస్తుంది అని చెప్తూ ఉన్నాము. ఇకపోతే ఇది ఎవరిని, ఏ పెద్ద మనిషిని వెళ్ళి అడగవద్దు. ఎందుకంటే వాళ్ళు మీలో ఇంత తప్పులన్నీ చూపిస్తూ ఉంటారు, మీరు మర్చిపోతారు మీరు దివ్య ఆత్మ అని. అందుకే మీరు ఎవరి సర్టిఫికెట్టు అవసరం లేదు మీకు. మీరే బేహద్దు ఆత్మలు, దివ్య ఆత్మలు, సుప్రీం పవర్ కలిగినటువంటి ఆత్మలను మిమ్మల్ని మీరు తెలుసుకొని మిమ్మల్ని మీరే తీర్చిదిద్దుకోండి. గీత దృష్టిలో ప్రకృతి మరియు ఈశ్వరులు కలిసి మళ్ళీ మళ్ళీ సృష్టిని రాస్తూ ఉంటారు. గీత చెప్తుంది అదే, ఈశ్వరుడు ప్రకృతిని ఆధారంగా తీసుకొని సృష్టిని మళ్ళీ మళ్ళీ సృష్టిస్తాడు. కానీ ఇప్పుడు ప్రకృతి కూడా అలసిపోయింది, ఈశ్వరుడు కూడా అలసిపోయాడు. కాస్త బాగున్న బ్రేక్ తీసుకోండి. బ్రహ్మ రోజు ఒక బ్రహ్మకు ఒక రోజు పూర్తవటంతో రాత్రి అవటంతో శాంతిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. బ్రహ్మ రాత్రి అవటంతో మళ్ళా ప్రళయం జరుగుతూ ఉంటుంది. ఒక చక్రమే ఒక రోజే పూర్తయింది, నిద్రపోయి లేచేటప్పటికీ మరి ఒక ప్రళయం అయిపోతుంది. మరి మళ్ళా బిగిన్ అవుతుంది. మనకు రోజు మార్చి మళ్ళీ ఇంకో రోజు ప్రారంభమైనప్పటికే మన నియమిత ప్రళయం మనకు కూడా ఉంటూనే ఉంటుంది. రెండో చక్రం పూర్తవ్వాలి. ఎప్పటి వరకు ఈ లావాదేవీలు కొనసాగాలండి అని మనం ప్రశ్నించుకోవాలి. ఇంకా ఇలా సృష్టి ప్రళయము, విలయము, లయము, విలయము. అందుకనే గీతలో స్పష్టంగా చెప్పారు, ప్రతి ఒక్కరూ పునరావృత్తిలో జన్మ మరణ చక్రంలో బందీకృతమయ్యే ఉన్నారు. ఈ చక్ర ఈ చక్రం నుండి బయటపడేది ఒకే ఒక మార్గం, పరంధామానికి వెళ్ళటం. అవును, పరంధామానికి వెళ్ళినప్పుడు మాత్రమే శాశ్వతమైన విముక్తి లభిస్తుంది. అక్కడికి వెళ్ళ వెళ్ళకే నిజమైన పరం శాంతి లభిస్తుంది. వెళ్ళాకే. మరి అక్కడికి వెళ్ళకపోతే ఎవరికి పరం శాంతి అనేది అనుభూతి కాదు. ఇప్పుడు దీని యొక్క మనం విషయం తెలుసుకుంటే సారాంశంగా మరి సృష్టి ఒకటి నుండి అనేక అనంత అనంతంగా విస్తరించబడిందని వేదాలు చెప్తున్నాయి. ఉపనిషత్తులు సృష్టి అనుభవం కోసం, బ్రహ్మలీల కోసం తయారైందని ఉపనిషత్తులు చెప్తూ ఉన్నాయి. పురాణాలు ఏం చెప్తున్నాయి? శక్తి ఈశ్వరుల చేత సృష్టించబడింది, పునః పునః చక్రంలో పుడుతుంది, మళ్ళా నశిస్తూ ఉంటుంది. గీతలో ఏం చెప్పారు? ఈ లోకం నశ్వరమైనది, పరంధామమే శాశ్వతమైనది అని. అయితే ఇప్పుడు ఇంకొక ప్రశ్న వస్తుంది, తర్వాత ఏమిటి? అన్ని శాస్త్రాలు, ఉపనిషత్తులు, పురాణాలు, గీత, రామాయణం, మహాభారతం అన్నీ చెప్తున్నది ఇదే కదా అనుకుంటారు. ఈ ప్రపంచం యొక్క స్వభావం నాశనము మరియు మళ్ళా సేకరించడము. ఎందుకంటే ఇది ప్రకృతి యొక్క ఆట. ఆత్మ ఇక్కడికి అనుభవం కోసం వస్తుంది, కానీ చివరి లక్ష్యం ఏమిటి? నశ్వర లోకాన్ని వదిలి శాశ్వతమైన పరంధామానికి తిరిగి వెళ్ళటం. ఇప్పుడు నిజమైన ప్రశ్న, భగవంతుడు ఎందుకు మరణ లోకాన్ని సృష్టించాడు అనే ప్రశ్న చాలామందికి వస్తుంది. ఆయన నేరుగా అమరలోకాన్నే సృష్టించవచ్చు కదా, సృష్టించలేదా? మీరు ప్రశ్నించుకోండి. అసలు ఆయన యొక్క సృష్టియే అమరలోకం, మరి ఎందుకు ఇట్లా మృత్యులోకమైంది అంటే ఎవరో ఒక్కరు చేసినటువంటి ఎక్స్పెరిమెంట్. దానికి సమాధానం బాపూజీ బేహద్ జ్ఞానంలో బేహద్ పిల్లలకి ఎప్పుడో చెప్పేశారు. దీని గురించి తెలుసుకోవాలంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసే వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకా కావాలి అంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అద్భుతమైన జ్ఞానం భగవంతుడి ద్వారా ఆల్మైటీ అథారిటీ చెప్పినటువంటి దివ్య జ్ఞానము, పరమ దివ్య జ్ఞానము ఏ పుస్తకాల్లో ఏ శాస్త్రాల్లో లేనివి బాపూజీ చెప్పారు. శాస్త్రాలు మరి దర్శనాలు మరియు బేహద్ జ్ఞానం ఈ మూడింటిని కలిపి చూస్తే భగవద్గీత చెప్తున్నది బ్రహ్మలోకం వరకు అన్నీ నశ్వరమైనవే అని, పునర్జన్మ చక్రంలో తిరుగుతూనే ఉండాల్సిందే, బందీకృతమే అందరూ అని, అమరలోకం ఒక్కటే శాశ్వత ధామము పరంధామము అని, మిగతా అన్ని నాశనం.
అయ్యేవి. మరి మార్పు నియమంతో బంధించబడినవి. ఎందుకు అంటే తప్పనిసరిగా ఆత్మకు అర్థం అవ్వాలి. నిజమైన అమరత్వం ఈ నశ్వర జగత్తులో లేదు, పరంధామంలో మాత్రమే ఉంది. సాంఖ్య దర్శనం కూడా అదే చెప్తుంది. ప్రకృతి స్వభావం మార్పు, మరణం లేకపోతే ఆత్మ తన అమరత్వాన్ని ఎప్పటికీ తెలుసుకోలేదు. అద్వైత వేదాంతం చెప్తుంది మరణమే ఆత్మ జాగృతికి తోడ్పడుతుంది అని. నేను శరీరం కాదు ఆత్మను అనే అనుభవం అవుతుంది. ఎందుకంటే శరీరం నశ్వరమైనదని తెలుసుకున్నప్పుడే పురాణాలు చెప్తున్నది జన్మ మరణాల మరి ఉచ్చు నుండి బయటపడుతుంది. ఆత్మ కర్మ ఫలాలను అనుభవించి నెమ్మదిగా మోక్షం వైపుకు వెళ్ళడానికి. ఒకవేళ అందరూ అమరులుగా అయితే కర్మ లెక్క ఎప్పటికీ పూర్తి కాదు. ఇది ప్రకృతి ఆట అన్నమాట. ఇక్కడ ప్రతి ఒక్క ఆత్మ బందీకృతమే మాయలో, విషయ వాసనలో, విక వికారాల్లో, కర్మల్లో. అందుకే నిజమైన పరిష్కారం ఏంటి అంటే ఆత్మ స్వయంగా నిర్ణయం తీసుకోవటమే, మోహమాయ విడిచిపెట్టడమే, జ్ఞానాన్ని హృదయంలో స్థిరంగా ఉంచుకొని పురుషార్థం చెయ్యాలి. బాపూజీ కూడా బేహద్ జ్ఞానం పరమ జ్ఞానంలో ఇలా చెప్పారు. బేహద్ పరంధామంలో ఆత్మలు శాశ్వతంగా మరి అమరమైన వాళ్ళుగా, శక్తివంతమైన వాళ్ళుగా ఉంటారు. ఆత్మలో సృజన శక్తి ఉంది కాబట్టి వారే లోకాలు, అనేక బ్రహ్మాండాలు, అనంత లోకాలు, యూనివర్సులు, గెలాక్సీలు, మల్టీవర్సులు, హయ్యర్ డైమెన్షన్లు ఇలా సృష్టించి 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 ఇప్పుడు ఈ యొక్క మరణ ప్రపంచాన్ని, ఈ స్థూల ప్రపంచాన్ని మృత్యులోకానికి దిగజార్చారు. ఏమన్నా ఎందుకు అనంటే ఇది అనుభవం మరియు పరీక్షల కోసం ఒక రంగస్థలం అని ఈ యొక్క యూనివర్సు రచయిత, గెలాక్సీ రచయిత శివుడు, మరి ఈ బ్రహ్మాండం యొక్క రచయిత, రకరకాలుగా హయ్యర్ డైమెన్షన్ వాళ్ళు చెప్పడం అనేది జరుగుతూ ఉంది. అయితే మరణం ఆత్మకు గుర్తు చేస్తుంది, మరణం ఆత్మకి గుర్తు చేస్తుంది. ఇది శాశ్వతమైనటువంటి గృహం కాదు, నీ ఇల్లు కాదు, నీ అసలైన ఇల్లు పరంధామమే అని. ఇది ఎంతమంది అర్థం చేసుకుంటారు? శాశ్వతమైన ఇంటికి వెళదాము, మళ్ళా ఇక్కడికి రావద్దు అని ఎంతమంది అర్థం చేసుకుంటారు? అందుకే భగవంతుడు ఈ లోకాన్ని వెంటనే ఎందుకు మార్చడం లేదు అనే ప్రశ్న ఇంకోటి వస్తుంది. సరే, ఎవ్వరూ ఇట్లా అంటలేదు, శాశ్వతమైన ఇల్లు పైన ఉంది అన్నప్పుడు ఈ అశాశ్వతమని ఎందుకు మార్చలేదు భగవంతుడు, ఇలాగ ఎందుకు ఉంచేశాడు అంటే ఎవరైతే తయారు చేశారో వాళ్ళే వైండప్ చేసుకుంటూ ఉన్నారు. అందుకనే గీత సమా సమాధానం కూడా గీతలో చెప్పారు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, ధర్మం తగ్గినప్పుడు నేను అవతారం తీసుకొని ధర్మాన్ని పునరుద్ధరణ చేస్తాను అని. అంటే భగవంతుడు ఒక్కసారి అన్నీ మార్చేయలేడు, మార్చడం లేదు. కాలానుగుణంగా నియమానుగుణంగా జోక్యం చేసుకుంటూ ఉంటాడు. అందుకే పురాణాల్లో కూడా కొన్ని విషయాలు మనకు చెప్పబడ్డాయి. సృష్టి పాలన సంహారము ఒక చక్రం ప్రకారం జరుగుతుంది. సృష్టి జరగగానే సంహారము, పాలన అయిపోగానే మళ్ళీ సృష్టించడము ఇలా ఉండదు, ఒక నియమ ప్రకారంగా. అందుకనే సృష్టి స్థితి లయాలు అంటూ బ్రహ్మ విష్ణు శంకర్లు ఈ ముగ్గురిని నియమితం చేసి వారి వారి యొక్క కార్యక్రమము విధి విధానంగా వారే చేస్తూ ఉంటారు. అంతేగాని బ్రహ్మ కార్యక్రమాన్ని శంకరుడు పట్టించుకో, ఆయన జోక్యం చేసుకోడు. విష్ణుమూర్తి పాలనా కర్తవ్యాన్ని మరి బ్రహ్మ పట్టించుకోడు. ఎవరి యొక్క డ్యూటీ వాళ్ళకి ఈ బ్రహ్మాండంలో ఇవ్వటం జరిగింది. అంటే ఇదే భగవంతుడి యొక్క జాదు. జాదు ఏం చేయటం లేదు, ఆయన నియమం ప్రకారం పనిచేస్తూ ఉన్నాడు. ఆత్మకి స్వతంత్రం, ఫ్రీ will అనేది ఉన్నది. అది లేకపోతే ఆత్మకు నేర్చుకునే అభివృద్ధి చెందే అవకాశం అనేది ఉండదు. అందుకే బాపూజీ చెప్తూ ఉన్నారు, ఈ ప్రపంచం మార్పు ఆత్మల సమూహం వైబ్రేషన్లపై ఆధారపడి ఉంది. తొమ్మిది లక్షల అత్యున్నత స్థాయి ఆత్మలు జాగృతమై పరం శాంతి సంకల్పం చేస్తే భూమిపై మరలా పునః పరం తత్వాలు, పరమ లైటు తయారవుతూ ఉంటుంది. సృష్టి పరివర్తన కార్యక్రమం అనేది ప్రారంభమవుతుంది. నిజంగా దీనికే భగవంతుడు బీజం వేశాడు అనుకునే జ్ఞానము, యోగము, ధారణ, సేవ అనే నాలుగు సబ్జెక్టులతోటి జ్ఞానాన్ని ముందు పెడుతూనే ఉన్నారు. అందరికీ ప్రేరణ ఇస్తూ ఉన్నారు. కానీ దీని యొక్క ఫలితం ఆత్మల్లో జాగృతి వస్తుంది జ్ఞానం ద్వారా అనేటువంటి లక్ష్యం తీసుకున్నారు. అందుకే భగవంతుడు నిర్ధారణ చేసుకున్నారు. వెంటనే ఎందుకు మార్చటం లేదు అని, దేవుడు ఎందుకు మార్చటం లేదు వెంటనే అని చాలామందికి ప్రశ్నలు వస్తూ ఉంటాయి. కర్మ న్యాయం పూర్తవ్వాలి, ఆత్మ స్వయంగా నేర్చుకోవాలి, స్వతంత్ర ఇష్టం కాపాడబడాలి, సమూహ జాగృతి ద్వారా మార్పు రావాలి అని చెప్తూ ఉన్నారు. దేవుడు నియమంతో పని చేస్తాడు, గారడీలు చేయడు. జ ఆత్మలే నడవాలి, ఆయన దారి చూపుతూ ఉంటాడు. ఇప్పటికే రెండు వేల పద్దెనిమిది మరి ఒక కొత్త ఒక ప్రయోగం అనేది చేయటం జరిగింది. కానీ చాలామంది సిద్ధం కాలేకపోయారు. సూక్ష్మంగా పాత బంధనాలు పట్టుకున్నాయి. ఆ తర్వాత మాత్రం మరికొన్ని అత్యున్నత ఆత్మలు జ్ఞానంలోకి చేరాయి. బాపూజీ స్పష్టంగా చెప్పారు, ముందు నూట ఎనిమిది మంది గొప్ప విశేషమైనటువంటి ఆత్మలపైన దృష్టి పెట్టారు బాపూజీ. తర్వాత గ్రహించారు వాయుమండలాన్ని మార్చాలి అని. వాయుమండలం మారితే ప్రపంచం మారుతుంది అని. తొమ్మిది లక్షల ఆత్మలు బేహద్దు ఆత్మలుగా, విశేషమైన ఆత్మలుగా, ఆత్మలు స్వస్వరూపాన్ని తెలుసుకొని వాళ్ళలో మార్పు తీసుకొచ్చి వైబ్రేషన్స్ని వదిలితే అప్పుడు మార్పు వస్తుంది, వాయుమండలం మార్పు మారుతుంది అని మార్పు చేస్తే నెగిటివ్ ఆత్మలు మనుషులు కూడా మంచి వాళ్ళుగా మారిపోతారు. అందుకనే బాపూజీ పరం శాంతి వైబ్రేషన్స్ని వ్యాపింప చెయ్యండి, సంకల్పం చెయ్యండి అని అంటూ ఉన్నారు. ఇప్పుడు చూడండి, యజ్ఞము హోమం చేసినప్పుడు లాస్ట్ పూర్ణాహుతి అయిన తర్వాత పరం మామూలుగా ఓం శాంతి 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 అంటారు, మామూలు యజ్ఞం కాబట్టి. ఇప్పుడు ఏంటంటే ఈ విశ్వం బేహద్దు సృష్టి, బేహద్దు విశ్వాన్ని పరివర్తన చేయటానికి పరమాత్మ భూమి మీదకు అవతరించి జ్ఞానాన్ని చెప్తూ ఉన్నారు. అందుకనే పరం శాంతి వైబ్రేషన్లలో నే బేహద్దు బేహద్దు బేహద్దుగా వ్యాప్తి జరుగుతూ ఉంటుంది. అయితే మానవులు దుఃఖం అనే ప్రశ్న చాలా పాతది మానవులు, ఎందుకంటే శాస్త్రాల్లో దీన్ని ఈశ్వర దుఃఖ రహస్యం అని అంటూ ఉంటారు. ఋషులు మునులు యుగాలుగా ఒకే ప్రశ్న అడుగుతూ ఉన్నారు, భగవంతుడు కరుణామయుడు అయితే దుఃఖం ఎందుకు? ఇది చాలా గొప్ప మరి విషయమే, మంచి ప్రశ్న. మరి ఎలాగా అని అంటే ప్రత్యేకంగా ఒక క్లాసు దీని గురించి ఒకసారి చర్చ చేసుకుందాము అంటున్నారు అనంతభాయ్. భగవంతుడు దయామయుడు అయితే ఈ లోకం బాధలు ఎందుకు ఉన్నాయి? ఇది సులభమైన ప్రశ్న కాదండి కాదండి దీన్ని సమాధానం చాలా డీప్ అయినది, ఈ విషయమే డీప్ అయినది. సమాధానం చాలా లోతుగా ఆలోచిస్తే అప్పుడు మీకు లభిస్తూ ఉంటుంది. ఎందుకంటే సత్యం ఏమిటంటే భగవంతుడు సర్వశక్తి సాగరుడు అయినా కూడా సృష్టి వ్యవస్థను పూర్తిగా నియమాలపైనే నడిపిస్తూ ఉన్నాడు, దాని అనుసారంగానే నిర్మించాడు. ఎందుకు అలా నిర్మించాలి? భగవంతుడికే నియమము పద్ధతి లేకపోతే మరి వారి సృష్టి రచన కూడా మరి ఎలా నియమం అనుసారంగా నడుస్తుందండి? ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన చేసి చేస్తే మనుషులు కూడా వాళ్ళ ఇష్టం అనుసారంగా చేస్తూనే ఉంటారు. ఎందుకు ఇలాగా నిర్మించాలి అనుకుంటారు? ఎందుకంటే అలా చేస్తేనే న్యాయం నిలుస్తుంది. వారి ఇష్టం వచ్చినట్లు మధ్య మధ్యలో నియమాలను తుంచేస్తూ ఉంటే న్యాయానికి మూలానికే, న్యాయం యొక్క మూలానికే దెబ్బ తగులుతుంది ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒక ఒక అతను తప్పు చేశాడు, ఆ క్షణమే దేవుడు ఆపేశాడు, శిక్ష శిక్ష ఇవ్వలేదు. అంటే ఆత్మకి కర్మ ఫలము ఎలా దొరుకుతుంది? అందుకే బాపూజీ చెప్తూ ఉన్నారు, భగవంతుడు తక్ష తక్షణమే మాయాజాలం లాంటి మార్పు చెయ్యడు, గారడీ గారడీలు చెయ్యడు, తూమంత్రం పెట్టడు. అయితే ఆయనకు అనంతమైన యోజన ఉన్నది. అంటే బాపూజీ చెప్పేది భగవంతుడికి కూడా బేహద్దు ప్లాన్ ఉంటుంది, నియమాల లోపలే సృష్టి నడుస్తుంది అని చెప్పడమే జరుగుతుంది బాపూజీ. ఇప్పటికీ కోటాను కోట్ల మంది ఆత్మలు తమ కర్మ ఫలాలని అనుభవిస్తూనే ఉన్నారు. ఉన్నతోన్నతమైన ఆత్మలు తొమ్మిది లక్షల మంది ఆత్మలు, high vibration souls, high powerful souls ఒకేసారి జాగృతి పొందినప్పుడు మహాపరివర్తన వస్తుంది అని బాపూజీ అంటూ ఉన్నారు. అప్పుడు అసలు సిసలైన బేహద్దు సృష్టి పరివర్తన, పరమ పరమ దివ్య లోకం ప్రపంచ స్థాపన అనేది అవుతుంది భూమిపైన. మరి పరం లైట్, పరం ప్రకాశం యొక్క అవినాశి ప్రపంచ, దుఃఖము, అశాంతి, సమస్యలు, రోగాలు, శోకాలు లేనటువంటి ప్రపంచం అనేది వస్తూ ఉంది. ఇప్పుడు ఒక మన పని ఒక బ్రహ్మాండాన్ని మార్చటం కాదు, మల్టీవర్స్ను మార్చటం కాదు. బాపూజీ లక్ష్యం అదే చెప్తున్నారు. ఎందుకంటే అనంతకోటి బ్రహ్మాండాల్లోని మరి భూములు ఉన్నాయి, సోలార్ సిస్టమ్లు ఉన్నాయి, మృత్యులోకము ఉన్నది. మరి వాటన్నిటినీ మార్చాలి కదా. ఒక గెలాక్సీని మారిస్తే అనంతకోటి బ్రహ్మాండాలన్నీ మారిపోతాయి. ఒక యూనివర్స్ని మార్చేస్తే అనంత కోటి అనంత అనంత గెలాక్సీలు, మహాబ్రహ్మాండాలు మారిపోతాయి. అంటే మృత్యులోకమే ఖతమైపోతుంది. ఇక్కడ నుండే కదా మృత్యులోకం ఉన్నది, మల్టీవర్స్లో మృత్యులోకం తయారైపోయింది. మరి ఇప్పుడు దీనికి లెక్క లేదండి, అనంత అనంత సృష్టి ఉంది, బేహద్దు సృష్టి. అంటే దీని యొక్క అర్థం ఏంటి అంటే బ్రహ్మదేవుడికి అర్ధ పరార్థం అయిపోయింది, రెండో పరార్థం ఈ బ్రహ్మాండంలో నడుస్తూ ఉంది. ఇదేంటి అంటే ఒక తెర వెనకాల నుంచి ఈ ఆటని మార్చేస్తూ ఉన్నాడు భగవంతుడు. గుప్తంగా జరుగుతూనే ఉంది, నిశ్శబ్దంగా, సైలెన్స్గా. ఇది తెలుసుకున్న వాళ్ళు తెలుసుకుంటారు, నెమ్మది నెమ్మదిగా నియమాల ప్రకారం ఇది కూడా పనిచేస్తూ ఉంటుంది అని చెప్తున్నారు అనంతబాయి. మరి కొందరు ఇలా అంటారు, నియమాల వల్ల మనిషి అంతగా బాధపడకూడదు కదా అని. ఇన్ని నియమాలు పెట్టారు, మానవులు ఎంత దుఃఖపడుతున్నారు, ఎంత అశాంతి పడుతున్నారు, ఎన్ని రోగాలు, ఎన్ని బాధలు. ఆ జ్ఞానులకి, యోగులకి, ఋషులకి, మునులకి, పెద్ద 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 వక్తలకి, సాధు సన్యాసులకి, పెద్ద సంస్థలు నడిపేటువంటి పెద్ద పెద్ద యోగులకి, వీళ్ళందరికీ కూడా మరి ఎంత బాధ ఉంది, రోగాలే ఉన్నాయి వారికి కూడా. నియమాల వలన మనిషి అంతగా బాధపడకూడదు కదా అని అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క మీ ఆగ్రహం సహజమే, కానీ నియమాల వల్లనే మనిషి నిజమైన స్వేచ్ఛ మరియు నిజమైన న్యాయం లభిస్తుంది అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తించండి అంటున్నారు అనంతబాయ్.
ఒకవేళ దేవుడు ఒక్క క్షణంలోనే ప్రతిదీ మార్చేస్తే మన ఆత్మ అభివృద్ధి అసంపూర్ణంగానే మిగిలిపోతుంది. ఏమి నేర్చుకోవటానికి వచ్చామో అది ఆగిపోతుంది. ఏమి పొందాలని, ఏం మార్పు కోసం అయితే మనం వచ్చామో అది అసంపూర్ణంగానే మిగిలిపోతూ ఉంటుంది. కాబట్టి ఎవరి అభివృద్ధి పూర్తయితే, ఎవరి అభివృద్ధి ఇంకా జరగాలో అనేది వారి యొక్క అనుభవం ద్వారా తెలియాలి. అందుకే వారు ఇంకా మృత్యులోకంలోనే ఉన్నారు. అయితే ఇప్పుడు మరి భగవంతుడు ఏం చేయటం లేదా అని మీరు అనుకోవద్దు. ఆయన సైలెంట్గా నియమాల పరిధిలోనే ఉంటూ ప్రపంచాన్ని మారుస్తూ ఉన్నారు. అది అందరికీ అర్థమవుతుందా, కనపడుతుందా అంటే జ్ఞానపరంగా చూసినప్పుడు సూక్ష్మ బుద్ధితోటి, దివ్య బుద్ధితోటి, మనసుతోటి ఆలోచించినప్పుడు అది అర్థమవుతూ ఉంటుంది. ఈ పని ఆయన ఒంటరిగా చేయటం లేదు, మన ఆత్మలందరి యొక్క సహయోగంతో చేస్తూ ఉన్నారు. మనం సహయోగం చేస్తూ ఉన్నాం. అందుకనే బాపూజీ ఎప్పుడూ చెప్తూ ఉంటారు, స్వపరివర్తనయే విశ్వ పరివర్తన. మీ ఆత్మ మారితే ప్రపంచం మారుతుంది. సరళమైనటువంటి ఈజీ శబ్దాల్లో కూడా భగవంతుడు చెప్తున్నాడు. మన్ని జాగృతం కమ్మంటున్నారు. మన జాగృతి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మనమంతా ఒక్కసారి చాలు అని చెప్పి పరం శాంతి సంకల్పం చేస్తే ఆ క్షణంలో భగవంతుడు కూడా తన స్థాయి నుండి మార్పును తీసుకొని త్వరగానే రాగలరు. అందుకే ఈ యొక్క ప్రోగ్రాం ఎవరైతే వింటున్నారో, ఈ యొక్క వీడియోని వింటున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ యొక్క దీని గురించి ఆలోచించండి. ఈ వీడియోని లైక్ చేసి ఈ జ్ఞానం అందరికీ షేర్ చేయటానికి ప్రయత్నం చేసినట్లయితే వారందరికీ కూడా వాళ్ళ దుఃఖ ప్రపంచం నుండి, నెగిటివ్ ప్రపంచం నుండి విముక్తి కలిగించిన వారుగా మీరు కాగలుగుతారు. అందుకని ఈ భూమి మీద మృతి లోకాల్లో ఎన్ని దుఃఖం ఉందో, ఎంతమంది దుఃఖపడుతున్నారో అన్నీ కూడా సమాప్తమవుతాయి. అన్ని సుఖాలు ప్రపంచమే కనిపిస్తుంది. ఇక ఒకవేళ మరి ఇప్పుడు పరిస్థితి మారితే, నేపాల్లో జరిగినట్టు పెద్ద విపత్తి వస్తే అప్పుడు మీ బ్యాంకు డిపాజిట్లైనా ఇల్లైనా ఏది మిగలదు, పూర్తి వ్యవస్థే కూలిపోతుంది. కేవలం భారతే కాదు, ప్రపంచంలో ఏ దేశమైనా ఈ స్థితి పడితే మారిపోవచ్చు. అందుకే ముందుగానే పరం శాంతి వైబ్రేషన్స్ను వ్యాపింపచేయండి. మీ కర్మ పూర్తయ్యే వరకు మంచి కర్మలు చేస్తూ ఉండండి. ఇదే మీ కర్తవ్యము. బేహద్దు ఆత్మలైతే మరి బేహద్దు కర్మలు చేస్తూనే ఉన్నారు, డ్యూటీ చేస్తున్నారు. ఇది మనకు ఇప్పుడు గొప్ప అవకాశము. మనకు మరి దీన్ని ముందుకు తీసుకొని వెళ్ళటానికి, ప్రపంచానికి కొత్త మార్గం చూపడానికి ఇది మీకు ఎంతో సదావకాశం. మొత్తం మల్టీవర్స్ని మృత్యులోకం నుండి అమరలోకం వరకు మొత్తం మార్చేసేటువంటి గొప్ప సమయం వచ్చింది. మీరు మేల్కొండి, అందరినీ మేల్కొల్పండి. నమస్తే.